హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ లైక్ మాత్రం చేయడం లేదు. So please do like and subscribe to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి పెళ్లి రోజు తీసిన వ్లాగ్. సో ముందు రోజు హల్దీ అయితే జరిగింది. సో హల్దీ వీడియోస్ అన్నీ మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సో పెళ్లి రోజు మేమైతే థీమ్ అయితే అంబ్రెల్లా థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. డెకరేషన్ కూడా మొత్తం umbrella setup and selfie point కూడా అంబ్రెల్లా పాయింట్ లాగా చేసుకొని డెకరేషన్ అయితే చేపించాము. అండ్ డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది. సో పెళ్ళి అయితే ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్కి ఉంది. సో మేమైతే photoshoot కోసం, మా పిల్లలు ఇద్దరు photoshoot కోసము మేమైతే పొద్దున టెన్కే వచ్చేసాము ఫంక్షన్ హాల్కి. యాక్చువల్గా photoshoot మాకు బయట తీపిద్దామనే ప్లాన్లో ఉండే, బట్ ఫోటోగ్రాఫర్స్కి అస్సలు కుదరలేదు. అండ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళిన రోజే వీళ్ళిద్దరిని కూడా తీసుకెళ్ళి photoshoot తీపిద్దామనే ప్లాన్లో ఉండే, బట్ మాకు అస్సలు కుదరలేదు. ఎందుకంటే పిల్లలకి ఫైనల్ ఎగ్జామ్స్ ఉండే ఆ రోజు. ఎగ్జామ్స్ అయిపోయాక వెళ్దామంటే ఫోటోగ్రాఫర్స్కి అసలు కుదరలేదు, ఎందుకంటే వాళ్ళు ఆర్డర్స్ పట్టుకుంటారు కదా, సో వాళ్ళకు కూడా ఫొటోస్ తీసేది చాలా ఉండే. సో అందుకనే వాళ్ళు అసలు ఒప్పుకోలేదు. సో అందుకే ఇలా మేము మ్యారేజ్ డే రోజే ఫిక్స్ చేసుకున్నాము. అండ్ మ్యారేజ్ ట్వెల్వ్ థర్టీకి ఉంటే మేము ఇలా పొద్దున్నే టెన్కే వచ్చేసి ఇలా పిల్లలు అయితే photoshoot అయితే తీపిచ్చుకున్నాము. సో ఫస్ట్ అయితే pant shirt and jean pant and T షర్ట్లో మేమైతే తీపిచ్చుకున్నాము. అండ్ సెకండ్ డ్రెస్ అయితే long frock and third dress అయితే లాస్ట్లో మేమైతే లంగా జాకెట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఎందుకంటే లాస్ట్లో లంగా జాకెట్ పెట్టేస్తే పెళ్ళి కూడా అదే కాస్ట్యూమ్ ఉంటే పనికి వస్తుంది కదా అని మేమైతే ఫస్ట్ అయితే జీన్ ప్యాంట్ అయితే ఫిక్స్ చేసుకొని జీన్ ప్యాంట్ పైన ఇద్దరికి photoshoot అయితే తీపిచ్చాము. సో అనన్య అయితే ఫస్ట్లో జీన్స్ అండ్ టాప్ పైన చాలా మంచిగా ఫొటోస్ దిగింది అండ్ చాలా మంచి స్టిల్స్ కూడా ఇచ్చింది. But second long frock and లంగా జాకెట్కి వచ్చేసరికి తన మొత్తం డౌన్ అయిపోయింది. సో సెకండ్ లాంగ్ ఫ్రాక్కే తనకి మొత్తం టైర్డ్ అయిపోయింది. ఇక స్టిల్స్లో కాస్త నవ్వంటే కూడా అటు ఇటుగా నవ్వడం అలా చేసింది. సో ఈ సహస్ర అయితే కొంచెం యాక్టివ్గానే ఉంది. తను లాంగ్ ఫ్రాక్ అయినా లంగా జాకెట్ అయినా చాలా బాగా దిగింది ఫొటోస్ నవ్వుతూ. సో అలా ఇద్దరికైతే మేమైతే photoshoot అయితే తీపిచ్చేసాము. సో పక్కకి ఈ ఫంక్షన్ హాల్లో పక్కకి ఇలా ప్లేయింగ్ ఏరియా కూడా ఉంది. సో అనన్య మొత్తం అక్కడే ఉంది, దాని మనసంతా అక్కడే ఉంది. ఎప్పుడు ఆడుకోవాలి, ఎప్పుడు అయిపోతుంది, నాకు ఇవన్నీ వద్దు, నేను ఆడుకుంటా అనే తను అదే మూడ్లో ఉంది. సో అందుకనే ఎక్కువ తను ఇలా పార్టిసిపేట్ చేయలేకపోయింది photoshoot లో. ఆఖరికి కాసేపు ఆడిపించేశాను, కానీ అయినా తనకి ఇంకా అసలు అవన్నీ తీసేసి ప్యాంటు షర్టు వేసుకొని ఆడుకోవాలని చాలా ఉండే. బట్ ఈ photoshoot కోసం మేమైతే దాన్ని ఫోర్స్ చేయడం జరిగింది.
సో ఇలా jean pant and long frock మీద ఇద్దరికి అయిపోయేసరికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వచ్చేసారు ఫంక్షన్ హాల్కి. సో వాళ్ళకి కొన్ని స్టిల్స్ అయితే తీసేసుకున్నారు ఫోటోగ్రాఫర్స్ ఫస్ట్. సో లంగా జాకెట్కి అయితే వాళ్ళదంతా అయిపోయిన తర్వాత మా సహస్రకు ఒక్కదానికి, వాళ్ళదంతా అయిపోయిన తర్వాత సహస్రకి అయితే తీసేశారు. సో అలాగే అందరిది అయిపోయిన తర్వాత మా ఇద్దరికి కపుల్ photoshoot కూడా తీయించుకున్నాం మేమిద్దరము. ఫ్యామిలీ అంతా దిగలేకపోయాము, అప్పటికే అందరూ వచ్చేసారు. సో ఇక హడావిడి హడావిడి స్టార్ట్ అయింది. సో అప్పటికే మా అనన్య మొత్తం టైర్డ్ అయిపోయింది, తనది మొత్తం డౌన్ అయిపోయింది, ఏడవడం స్టార్ట్ స్టార్ట్ చేసింది. సో అందుకే మేము ఫ్యామిలీ అంతా దిగలేకపోయాం. కానీ మేము కపుల్ photoshoot అండ్ పిల్లలది ఇద్దరిది అయితే photoshoot అయితే తీయించుకున్నాము. చాలా బాగా వచ్చాయి ఫొటోస్ అయితే. అసలు ఇంకా బయట తీపిస్తే ఇంకా ఫొటోస్ చాలా బాగా వచ్చేటివి. అండ్ థీమ్స్ కూడా ఉంటాయి కదా బయట, సో అందుకని చాలా బాగా వచ్చేటివి. చాలా మిస్ అయిపోయాము. సో పర్లేదులే, ఇలా అయితే ఫంక్షన్ హాల్లో అయితేనే కనీసం ఇలా ఫంక్షన్ హాల్లో అయినా కానీ చేసాం మేము ఫొటోస్ తీసుకోవడము. పిల్లలకు ఫొటోస్ తీయడం అంటే చాలా కష్టము. అందులో వాళ్ళ మూడ్ని బట్టి మనం తీసుకోవాలి ఫొటోస్. వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడే తీయగలుగుతాము. వాళ్ళు మొత్తం టైర్డ్ అయిపోయినా చిరాకు చిరాకుగా ఉన్నా మనం అస్సలు తీయలేకపోతాం ఫొటోస్. సో అనన్య అయితే లాస్ట్లో అలానే జరిగింది. సో లాంగ్ ఫ్రాక్ వేసేసరికి తనకు మొత్తం చిరాగ్గా అనిపించింది. ఆ ఎండకు ఇంకా లాంగ్ ఫ్రాక్ అస్సలు వద్దన్నది. సో అలానే మేమైతే ఫొటోస్ అయితే తీసాము. కొన్ని దగ్గర నవ్వలేదు అస్సలు సరిగ్గా. సో ఫస్ట్లో jean pant and T shirt వేసినప్పుడు చాలా బాగా స్టిల్స్ ఇవ్వడం కానీ నవ్వడం కానీ చేసింది. ఫోటోగ్రాఫర్సే అన్నారు, ఏమి బిడ్డ ఎంత బాగా ఇస్తుంది ఫొటోస్, షూట్స్లో ఎంత బాగా యాక్టివ్గా ఉంది అండ్ ప్లస్ ఎలా ఎలా అంటే అలా స్టిల్స్ ఇస్తుంది అని చాలా బాగా అన్నారు. బట్ లాస్ట్లో తన మూడంతా పోయింది. సో చాలా చిరాకు చేసుకుంది. లో సో లాస్ట్లో లంగా జాకెట్ వేసేసరికి ఇంకా చిరాకు చిరాకుగా చేసుకుంది. సో ఎక్కువ పార్టిసిపేట్ అయితే చేయలేకపోయింది తనైతే. సహస్ర అయితే చాలా బాగా దిగింది నవ్వుకుంటూ. సో ఇలా మాట్లాడుతూనే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వచ్చేసారు. సో వాళ్ళకి కొన్ని స్టిల్స్ అయితే ఫస్ట్లో అన్ని స్టిల్స్ వాళ్ళకైతే తీసేసుకున్నారు. సో లాస్ట్లో ఇలా మా ఇద్దరు పిల్లలకి తీశారు. అండ్ లాస్ట్లో మేము కూడా కొన్ని కపుల్ photoshoot అయితే తీయించుకున్నాము. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.
Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్.